ఇక్కడ మీ మీడియా మిత్రులు పిలిచారు ఎలక్షన్ ఎలాగుందని నేను క్యాండిడేట్ ఫాదరు నా బ్రదరు నా సిస్టర్ ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్ లో అర్థమైందాజ్యం ఎలాగుందో ఇక్కడ మీ మీడియా మిత్రులు పిలిచారు ఎలక్షన్ ఎలాగుందని నేను క్యాండిడేట్ ఫాదరు నా బ్రదరు నా సిస్టరు ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్ లో అర్థమైందా రాజ్యం ఎలాగుందో ఇక్కడ మీడియా మిత్రులు పిలిచారు ఎలక్షన్ ఎలాగుందని నేను క్యాండిడేట్ ఫాదరు నా బ్రదరు నా సిస్టర్ ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్ లో అర్థమైందా రాజ్యం ఎలాగుందో